నమస్తే అండి తాడేపల్లి పోలీస్ స్టేషన్కి సంబంధించి క్రైమ్ నెంబర్ నైన్ ట్వంటీ త్రీ ఆఫ్ టూ థౌజండ్ ట్వంటీ వన్ కేసులో ముద్దయ్య ఉన్నటువంటి జోగి రమేష్ గారిని ఈరోజు విచారణ నిమిత్తం నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ ప్రకారం అతన్ని పిలిపించడం జరిగింది మేము అతన్ని మాకు కావలసిన సమాచారం గురించి ప్రశ్నించగా అతను మాకు అవసరమైనటువంటి మా కేసు దర్యాప్తుకి కావాల్సినటువంటి సమాచారం అతను మాకు ఇవ్వలేదు కాబట్టి మళ్ళా కేసులో అతన్ని అవసరమైతే మళ్ళీ పిలుస్తామని చెప్పడం జరిగింది వారు ఇచ్చినటువంటి అతని ఇచ్చినటువంటి సమాచారం మాకు సాటిస్ఫై కాలేదు అతను హైకోర్టు జడ్జిమెంట్ ఏదో తీసుకొచ్చాడు అయితే మేము మాకు ఉన్నటువంటి అధికారం ప్రకారం నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ ఇది కొత్త చట్టం బిఎన్ఎస్ఎస్ ప్రకారం మేము ఏ వ్యక్తినైనా సరే మాకు కావలసినటువంటి డాక్యుమెంట్స్ కానీ ఎలక్ట్రానిక్ డివైస్ని కానీ అడిగే అధికారం పోలీస్ అధికారికి చట్టం కల్పించింది ఆ చట్ట ప్రకారం కొంత సమాచారాన్ని నుండి మేము అడిగాం కానీ అతను అది మాకు ఇవ్వలేదు అవసరమైతే ఆ కేసు దర్యాప్తు నిమిత్తం అవసరమైతే మరలా పిలిపించడం జరుగుతుంది మాకు అతను నుండి ఆ ఫోన్ కానీ ఇన్స్ట్రుమెంట్ కానీ ఇంకా రాలేదు దాని మీద పిలిపించడం జరుగుతుంది